మిధున రాశి వారికి ఆగస్టు నెల ఫలితాలు ఎలా ఉంటాయో మనం పరిశీలన చేసినట్లయితే క్రమేపీ స్వయం సమృద్ధి పరిస్థితులు నెలకొంటాయి. క్రమక్రమంగా అభివృద్ధికి నాంది వాక్యం పలుకుతారు ఈ రాశివారు. ఆర్థిక స్వావలంబన జరుగుతుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారం చాలా చక్కగా ఉంటుంది. బంధుమిత్రులతో సంఘీభావం ఎక్కువగా పెరగడానికి ఆస్కారం ఉంది. వినోద విలాస కార్యక్రమాలలో పాల్గొనటానికి ఆస్కారాలు అత్యధికంగా కనిపిస్తున్నాయి. వినోదం విలాసం ఎప్పుడు వస్తుందండి? జేబు నిండా డబ్బున్నప్పుడే కదా. ఆ ధనమూలం ఇదం జగత్ అన్నారు కాబట్టి ధనలక్ష్మీదేవి ఈ నెల ఈ రాశి వారిని అనుగ్రహిస్తుందన్నమాట. లక్ష్మీదేవి డైరెక్ట్గా చూస్తుందన్నమాట, కిందకి చూడటం కాదు ఇక్కడ. అందుచేత ధనానికి సంబంధించి మిధున రాశి వారికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. భూగృహ సాఫల్యత కూడా కలుగుతుంది. ధనం ఉన్నప్పుడు సహజసిద్ధంగా అనుకుంటాం కదా, భూమి కొనాలి లేకపోతే గృహం కొనాలి అని చెప్పేసి. హైదరాబాద్లో గృహాలు కొనుక్కోవటం చాలా మంచిది, అమరావతిలో భూములు కొనుక్కోవడం చాలా మంచిది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి ఎవడైనా సరే. హైదరాబాద్లో గృహం కొంటే రెంట్లు రేట్లు బాగున్నాయి, అంటే అద్దెకు వచ్చేవాళ్ళు బాగా డబ్బులు ఇస్తారు. అమరావతిలో అద్దె ఏముందండి, 5,000 6,000, అద్దెలు లేవు. జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. ఇది ఆలోచించుకొని ఇల్లు గిల్లు కొనటం అనేది తగ్గించుకోండి, భూములు మాత్రం కొనుక్కోండి, చాలా మంచి యోగం పడుతుంది. ఈ రాశి వాళ్ళు గ్రహించవలసిన సూత్ర ప్రాతిపదిక ఈ యొక్క ఆగస్టు నెల సత్ఫలితరీత్యా మిధున రాశి వారు వాడవలసినటువంటి దుస్తులు ఎరుపు రంగు దుస్తులు. కొలవవలసిన దేవతా స్వరూపం లక్ష్మీ స్వరూపం. లక్ష్మీదేవికి సంబంధించిన అష్టోత్తర శతనామావళి చదువుకోవడం చాలా మంచిది. శుక్రవారం నాడు అన్నం పరవాన్నం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం వలన చాలా చక్కటి యోగాన్ని ఆ చక్కని తల్లి మనకు ప్రసాదిస్తుందన్నమాట. ఇకపోతే తరువాతి రాశి కర్కాటక రాశి.